23 ఏళ్లైంది తెలుగు ఇండస్ట్రీలో ఆ అద్భుతం జరిగి. ఇన్నేళ్లలో ఒక్కసారి కూడా మళ్ళీ ఆ సీన్ అభిమానులకు కనిపించలేదు. కానీ 2025 సంక్రాంతికి, అంటే 24 ఏళ్ల తర్వాత సేమ్ సీన్ రిపీట్ కాబోతోంది. దాంతో అభిమానులు మాత్రమే కాదు, ఇండస్ట్రీ కూడా ఆ అరుదైన సీన్ కోసం వేచి చూస్తోంది. ఇంతకీ ఏంటది? 2025 సంక్రాంతికి ఏం జరగబోతోంది?
సంక్రాంతి అనేసరికి మన సీనియర్ హీరోలకు ఎక్కడ లేని ఊపొస్తుంది. ఏడాదంతా ఊరికే ఉన్నా ఏడాది తొలి పండక్కి రావటానికి మాత్రం ఎక్కడ లేని ఉత్సాహం చూపిస్తుంటారు. కుర్రాళ్లను కాదని అంతా మేమే అంటూ రేస్లోకి వస్తుంటారు. 2025 సంక్రాంతికి ఇదే సీన్ రిపీట్ అయ్యేలా కనిపిస్తోంది. చిరంజీవి, వెంకటేష్ మాత్రమే కాదు, బాలయ్య కూడా జాయిన్ అవుతున్నారు ఇప్పుడు. ఈ మధ్య చిరంజీవి, బాలయ్య ఎక్కువగా సంక్రాంతికి పోటీ పడుతున్నారు. 2017, 2023లో వచ్చి ఈ ఇద్దరు విజయం సాధించారు. అయితే చిరు, బాలయ్యతో పాటు వెంకీ వచ్చి 24 ఏళ్లైంది. 2001 సంక్రాంతికి నరసింహనాయుడు, మృగరాజు జనవరి 11న విడుదలైతే 15న దేవిపుత్రుడితో వెంకటేష్ వచ్చారు. ఆ తర్వాత మళ్లీ ఇన్నేళ్లకి 2025 సంక్రాంతికి ముగ్గురు పోటీ పడేలా ఉన్నారు. వశిష్ఠ దర్శకత్వంలో చిరంజీవి నటిస్తున్న విశ్వంభర షూటింగ్ చివరి దశకొచ్చేసింది. అలాగే వెంకటేష్, అనిల్ రావిపూడి సినిమా సైతం పొంగల్ రేస్లో ఉంది. లేటెస్ట్ గా NBK 109 కూడా పండక్కే ప్లాన్ చేస్తున్నారు. ఈ ముగ్గురొస్తే 2025 పూర్తిగా సీనియర్ల సంక్రాంతి అయిపోతుంది. ఇదే జరిగితే 24 ఏళ్ల తర్వాత ఈ అరుదైన పోటీని మళ్లీ చూస్తారు ఆడియన్స్.